ఎన్నో ఆధ్యాత్మిక విశేషాల సమాహారం అరుణగిరి. జీవితంలో ఒక్కసారి ఇక్కడ కాలు మోపితే చాలు, ఇక ఈ జన్మ సార్థకమే అనేది ప్రతి ఒక్కరి తపన. దేవతల్ని ప్రత్యక్షంగా చూస్తారా? మీకోసమే ఈ వీడియో. అరుణాచలంలో స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత ధ్వజస్తంభ ప్రాంగణానికి కుడివైపున ఒక బదనిక వృక్షం ఉంటుంది. బదనిక అంటే ఒక వృక్షం నుంచి మరొక వృక్షం పుట్టుకొని రావడం. ఇక్కడ పురాణ కాలం నుంచి బిల్వ వృక్షం, రావి వృక్షం ఒకదాని నుంచి ఒకటి వచ్చినట్లుగా కనిపిస్తాయి. దీనికి దైవ వృక్షంగా పేరు. అరుణగిరి ప్రదక్షిణ కోసం నిత్యం దేవతలు కూడా వస్తారు అనేది ప్రతీతి. అలాగే అరుణాచలేశ్వరుని ఆలయ ప్రాంగణంలో ఇప్పటికీ దేవతామూర్తులు ఏదో ఒక రూపంలో సంచరిస్తూనే ఉంటారట. అందులో ఈ వృక్షంలో ప్రధానంగా అష్టసిద్ధులు కొలువై ఉంటాయి. అవి ఏ రూపంలో ఉంటాయో మీకు సర్కిల్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే వీటిని నోటితో పలకరాదు కాబట్టి. ఈ ఒక్కటి కనిపించినా చాలు, మన పంట పండినట్లే, సాక్షాత్ శివదర్శనంగా భావిస్తారు.
Arunachala Shiva Arunachala.